హాయ్ అండి, welcome to my channel Priya Puja and kitchen vlogs. ఈ వీడియోలో పునర్నవ సూప్ ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఈ పునర్నవ ఆకు కిడ్నీలకు దేవుడిచ్చిన వరం అని చెప్పుకోవచ్చు. ఇవాళ మనం తినే ఫుడ్ వల్ల కావచ్చు, ఆహారపు అలవాట్ల వల్ల కావచ్చు, ఎంతో మందికి కిడ్నీ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. పాడైపోయిన కిడ్నీలను కూడా బాగు చేసే శక్తి పునర్నవ ఆకుకి ఉంది. పునర్నవ ఆకుని తెలుగులో గల్జేరు ఆకు అని కూడా అంటారు. ఈ గల్జేరు ఆకు మన బాడీలోని పాడైపోయిన భాగాలను బాగు చేసి ఆ పార్ట్స్కి పునర్జీవాన్ని ఇస్తుంది. దీని వలన కిడ్నీ ప్రాబ్లమ్స్ రాకుండా లివర్కి ఇంకా షుగర్ లెవెల్స్ తగ్గిస్తుంది. ఇన్ని ఉపయోగాలున్నాయి. గల్జేరి ఆకు ఎలా ఉంటుంది, ఎక్కడ దొరుకుతుంది, దాన్ని ఎలా వాడాలో ఇప్పుడు చూద్దాము. ఇదిగో చూస్తున్నారు కదా, వీడియోలో చూశారు కదా, ఈ ఈ గల్జేరి ఆకు ఇలా ఉంటుందండి. దీన్ని తెల్ల గల్జేరు అంటారు. దీనిలో రెండు రకాలు ఉంటాయి అన్నమాట, తెల్ల గల్జేరు, ఎర్ర గల్జేరు అని. ఇది తెల్ల గలిజేరు ఆకు అన్నమాట. ఎర్ర గలిజేరు అంటే కొంచెం లైట్గా ముదురి ముదురుగా ఉంటుందన్నమాట. ఇది లైట్ గ్రీన్లో ఉంటుంది తెల్ల గలిజేరు ఆకు. అది మంచిదేను. ఇది ఫస్ట్ నంబర్ వన్గా వాడతారనమాట. దీన్ని ఫస్ట్ ప్రయారిటీ ఇది. చూడండి, ఇంకొకసారి చూపిస్తున్నాను కదా, ఇలా ఉంటుంది. ఇది ఎక్కడ దొరుకుతుందంటే మనకి రోడ్ సైడు, ఖాళీ స్థలాల్లో ఎక్కడైనా దొరుకుతుందండి ఇది. ఇది ఇలా మనం కోసుకొచ్చుకున్న తర్వాత ఇలా ఆకులన్నీ కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ సూప్ ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఈ తెల్లగలిజేరు ఆకులన్నీ కట్ చేసుకొని కాడలో వాడుకోవచ్చు, ఇలా ఆకులు కట్ చేసుకొని కూడా వేసుకోవచ్చు. ఇక్కడ నేను కొత్తిమీర హాఫ్ హాఫ్ వేసుకోవాలి. తెల్లగలిజేరు కొత్తిమీర రెండు కూడా ఈక్వల్గా తీసుకున్నాను అనమాట. కొత్తిమీర తెల్లగలిజేరు రెండు శుభ్రంగా వాష్ చేసుకొని కొత్తిమీర కట్ చేసి పెట్టుకోవాలి. గలిజేరు ఆకు కట్ చేసే అవసరం ఉండదు. ఇక్కడ నేను ఒక గిన్నెలో రెండు గ్లాసులు నీళ్లు తీసుకున్నాను అనమాట. రెండు గ్లాసులు నీళ్లు తీసుకొని ఆ నీళ్ళల్లో మనం ఈ తెల్లగలిజేరు ఆకు కొత్తిమీర రెండు కూడా వేసుకున్నాము. దీన్ని స్టవ్ పైన పెట్టుకొని మరిగించుకోవాలన్నమాట. సిమ్లో పెట్టి మరిగిస్తే ఆకులో ఉన్న రసం అంతా కూడా వాటర్లోకి దిగుతుంది. ఇప్పుడు మనం రెండు గ్లాసులు తీసుకున్నాం కదా, ఒక గ్లాసు అయ్యేంత వరకు మరిగించుకోవాలి. చూశారు కదా, నేను ఇక్కడ రెండు గ్లాసులు తీసుకున్నాను. ఒక గ్లాస్ అయ్యేంత వరకు మరిగించుకొని దీన్ని వడపోసుకొని ఉంచుకోవాలి.
ఇలా ఆకులో అంతా కూడా ఈ వాటర్లోకే దిగుతుంది. ఇంకా మనకి ఈ పిప్పితోటి ఏమీ పని లేదనమాట. చూసారు కదా, ఇలా మరిగించుకున్న వాటర్ రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను ఒక చిన్న అల్లం ముక్క తురిమి పెట్టుకున్నాను. నాలుగు వెల్లుల్లి రెబ్బలు కూడా తురిమి పెట్టుకోవాలి. ఇప్పుడు సూప్ ఎలా చేసుకోవాలో చూద్దాము. స్టవ్ పైన ప్యాన్ పెట్టి ఒక హాఫ్ స్పూను ఆయిల్ వేసుకోవాలి. ఎక్కువ ఆయిల్ అక్కర్లేదు, ఓన్లీ హాఫ్ స్పూన్ వేసుకోవాలి. ఈ తురుముకున్న అల్లము, ఈ వెల్లుల్లి రెండు కూడా వేసి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకోవాలన్నమాట. పచ్చివాసన పోయే వరకు వేయించుకున్న తర్వాత మనం మరిగించుకున్నాం కదా ఈ ఆకు రసాన్ని దీనిలో పోసుకోవాలి. పోసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు చిటికెడు సాల్ట్ వేసుకోవాలి, ఎక్కువ అవసరం ఉండదు. చిటికెడు అంటే చిటికెడంతా సాల్ట్ వేసుకోవాలి. బాగా కలుపుకొని మనకి అల్లము వెల్లుల్లి ఫ్లేవర్ అంతా కూడా ఈ వాటర్లోకి దిగుతుంది. ఇప్పుడు ఒక్క పావు స్పూను మిరియాల పొడి వేసుకోవాలి మనం ఇందులో. ఇలా మరిగిన తర్వాత సిమ్లో పెట్టి మరిగించుకోవాలి. ఇందాక మనం మరిగించుకున్నాం కదా, ఎక్కువ మిరియాల పొడి వేస్తున్నాను. ఒక పావు స్పూను మిరియాల పొడి వేసుకోవాలి. ఇదంతా కూడా మీరు సిమ్లో మరిగించుకుంటే బాగుంటుంది. ఇలా ఇవన్నీ వేసిన తర్వాత మనం బాగా కలిపి మూత పెట్టుకొని మరొక రెండు నిమిషాలు మరిగించుకుంటే మనకి ఈ పునర్నవ సూప్ అనేది రెడీ అవుతుంది. మీకు స్మెల్ కూడా చాలా బాగుంటుంది. చూసారా, పునర్నవ సూప్ రెడీ అయిపోయింది. ఈ ఆకులు, ఈ రసము, ఈ సూపు ఎలా ఉంటుందో అనుకుంటారేమో, కానీ టేస్ట్ మాత్రం తాగగలమండి. చాలా బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేస్తే మీకు తెలుస్తుంది అనమాట. ఇప్పుడు కిడ్నీ ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఇప్పుడు దీన్ని ఎలా వాడాలో చూద్దామండి. కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఇప్పుడు ఇది వాడే ముందు మీరు క్రియాటిన్ టెస్ట్ చేయించుకొని రాసి పెట్టుకోండి. డైలీ మార్నింగ్ ఈ సూప్ తీసుకోండి, డైలీ మార్నింగ్ తీసుకోండి. ఒక టూ మంత్స్ త్రీ మంత్స్ అట్లా మీరు తాగిన తర్వాత మళ్ళీ క్రియాటిన్ టెస్ట్ అనేది చేయించుకోండి, మీకే తెలుస్తుంది అనమాట ఆ తేడా ఏంటనేది.
ప్రాబ్లం ఏమీ లేని వాళ్ళు కూడా, మామూలు హెల్దీ పర్సన్స్ కూడా దీన్ని తాగడం వల్ల మనకి ఏంటంటే ఫర్దర్గా ఫ్యూచర్లో కూడా మనకి కిడ్నీ ప్రాబ్లమ్స్ ఎటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయన్నమాట. ఈ సూపు నూతన యవ్వనాన్ని కూడా ఇస్తుందండి. చర్మం మీద ముడతలను కూడా తగ్గిస్తుంది. దీనివలన మన బాడీలో ప్రతి పార్ట్కి ఉపయోగమేనండి. కొంతమంది ఆడవాళ్ళకి ఇర్రె పీరియడ్స్ ఇర్రెగ్యులర్గా వస్తాయి కదా, అట్లా రెగ్యులర్గా పీరియడ్స్ రెగ్యులర్గా వచ్చేలాగా చేస్తుంది. ప్రతి పార్టీకి ఉపయోగమేనండి ఈ సూప్ వల్ల. ఈ గల్జేరా ఆకు గురించి కానీ ఈ సూప్ గురించి కానీ మీకు ఏదన్నా డౌట్స్ ఉన్నా, ఇన్ఫర్మేషన్ కావాలన్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది మీకు ఇస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe my channel. Thank you.